మొన్నటి సంవత్సరం వచ్చిన djtillu సంచలనాన్ని అంత సులభంగా మర్చిపోలేం. siddujonnalagadda ఎనర్జీని పూర్తి స్థాయిలో బయట పెట్టిన రొమాంటిక్ క్రైమ్ థ్రిల్లర్ గా దీనికున్న కల్ట్ ఫాలోయింగ్ మామూలుది కాదు. సీక్వెల్ కోసం 2 ఏళ్లకు పైగా టైం పెట్టినా దర్శకుణ్ణి మార్చాల్సి వచ్చింది. సితారా లాంటి పెద్ద బ్యానర్ నిర్మాణం కావడంతో క్వాలిటీ కోసం లేట్ అవుతున్నా భరిస్తూ వచ్చారు. నేహా శెట్టి స్థానంలో anupamaparameswaran వచ్చి గ్లామర్ షో చేయడంతో అంచనాలు మరింతగా ఎక్కువయ్యాయి. అందుకే అందరి కళ్ళు ప్రేమికుల రోజు వచ్చే ట్రైలర్స్ మీదే నిలిచాయి. ఈసారి ఏకంగా 3 నిమిషాల 35 సెకండ్లు వీడియో వదలడం విశేషం. స్టోరీ పరంగా గుట్టేమీ దాచలేదు. రాధిక మోసం చేసిన తర్వాత పెళ్లికి దూరంగా ఉన్న టిల్లుకి కొత్త అమ్మాయి పరిచయం అవుతుంది. అంత బాగుంది. ఆమెకు దగ్గరవుతున్న తరుణంలో తన బ్యాక్ స్టోరీ విని వద్దంటూనే తుపాకీ పట్టుకొని నేరస్తుల మధ్య అడుగు పెట్టాల్సి వస్తుంది. తమాషాగా మొదలైన వ్యవహారం రక్తపాతం దాకా వెళ్తుంది. హైదరాబాద్ లో ఉన్న అమ్మాయిల పంచాయతీలన్నీ తీర్చడమే తన జీవిత లక్ష్యంగా భావించే టిల్లు ఈసారి పెద్ద లొల్లిలోనే ఇరుక్కుపోతాడు. ఇదే tillu square. Siddhu characterisation ఇంకా షార్ట్ గా మార్చిన దర్శకుడు మల్లిక్ రామ్ రొమాంటిక్ సీన్స్ లో డోస్ ని మాత్రం పెంచేశాడు. టిల్లు అనుపమ మధ్య సుదీర్ఘమైన లిప్ లాక్ ముద్దు సన్నివేశాన్ని చూపించిన తీరు దానికి ఉదాహరణ. డైలాగులు ఊహించినట్టే ట్రెండింగ్ గా ఉన్నాయి.